మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అసలు మహిళలకి పెద్దపీట వేసిందే మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పదవిలోనూ, ప్రతి నామినేటెడ్ పోస్టులోనూ కూడా మహిళలకే పెద్దపీట వేశారు. ఈ రోజున ఒక ఎంపీటీసీలుగా, ఒక జడ్పీటీసీలుగా, ఒక ఎంపీపీలుగా, ఒక చైర్మన్లుగా మేము అందరం ఉన్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కూడా ఖచ్చితంగా ఈసారి మళ్ళీ సీఎంగా అవుతారు. దానికి తగ్గ కృషి ఖచ్చితంగా మహిళల తరపున మేము అందరం చేస్తామని, మహిళలు సహనము, అలాగే విమర్శ, అలాగే ధైర్యము అనే శక్తులతో ఆ కూటమి ప్రభుత్వాన్ని బద్దలుగొట్టాలని రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకి మహిళగా గుర్తింపు వచ్చింది అంటే వెనకాల ఉన్న ఒక మన ఫ్యామిలీ, మన భర్త సపోర్ట్తోనే ఒక ఒక అడుగు ముందుకేయగలం మనం. ఒక మహిళగా ఈవేళ నేనైతేనేమి, ఈవేళ ప్రతి ఒక ఎంపీటీసీ అయితే, సర్పంచ్ అయితే, ప్రతి ఒక జాబ్ హోల్డర్ అయినా సరే ఇంట్లో వాళ్ళ సపోర్టు అన్నీ ఉంటేనే ఒక మహిళగా ముందుకెళ్ళగలదు. అంటే మమ్మల్ని అభినందించుకో అభినందించే ముందు మా కుటుంబ సభ్యులను అభినందించుకోవాలి. ఎందుకంటే ప్రతి మహిళ ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా ఆ కుటుంబ భర్త సపోర్ట్ ఉంటేనే ముందుకు రాగలదు, ధైర్యం చేయగలదు. పది మందిలో రావాలి అంటే ఒక రకమైన భయం ఉంటుంది, కానీ ఆ భయాన్ని పక్కకు పెట్టి మీరు ముందుకు అడుగేయండి అనే ధైర్యం ప్రతి ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకి అందరికీ కూడా, ప్రతి భార్యను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మహిళలకి చాలా అండగా నిలబడ్డారు. ఈవేళ ఇంతమంది మేము ఆడవాళ్ళం వచ్చి పదవుల్లో వచ్చాము అంటే ఖచ్చితంగా ఆయనే దానికి కారణం. ఆయన ఆయన ఇచ్చిన ధైర్యంతోనే ఈవేళ పదవులు అలంకరించి ఈవేళ ముందుకు అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్నారు. కానీ మరి ఇప్పుడు వచ్చిన నాయకులకి మాట ఇచ్చారు కానీ దాన్ని నిలబెట్టుకునే లక్షణం కూడా కనబడట్లేదు. ఏమి అందరూ అన్నారు అంటే మాట ఇచ్చాడు, ఆనాడు మేనిఫెస్టోలో మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకుని ఎన్ని ఒడిదుడుకులు ఎదురవుతున్నా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆయన చెప్పారు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, సంబంధం లేకుండా ఇవన్నీ కూడా అందాలి అని చెప్పేసి అని చెప్పారు. కానీ నిన్నగాక మొన్న అధినాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు చూసామా, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎవరికి వేయకండి, పాలు పాముకు పాలు పోసినట్టే అని. అది నాయకత్వ లక్షణం. అది నువ్వు అధికారంలోకి వచ్చాక పార్టీ కాదు, కార్యకర్త చూడాలి, మనుషులు చూడాలి, వాళ్ళు ఆ కష్టంలో ఉంటే ఆదుకోవాలి, అంతేగాని పార్టీలు చూసి చేయకూడదండి. దయచేసి ఇది ప్రజలు గమనించాలి. నాయకుడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంతమంది ఎవరికి కూడా ఒక పార్టీకి సంబంధం లేదు, ఏమీ లేకుండా పథకాలు అందేవి. కానీ దేవుడు కరుణించలేదు. అంటే మెయిన్ ఆయన కూడా గుర్తించలేదు. ఆయన కష్టం ఈవేళ తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. ఈవేళ నేను చేసిన పొరపాటు ఏంటి అని తెలుస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు గుర్తించాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రావాలని కోరుకుంటూ మరొకసారి ప్రపంచవ్యాప్తంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
కప్పండి, మరి కంగారు పెట్టేస్తున్నారు.
పంపనండి సీన్.
దా మేరీ, మేరీ దా. నాగేంద్ర గారు, మేరీ కప్పండి, కప్పండి, పర్వాలేదు. మీరు ఉన్నారు కదా, మీరు అందరూ. శాంతి, శాంతి కప్పేనా? శాంతి వెళ్ళిపోయిందా? రండి దుర్గమ్మ. దా.